డాక్టర్ గారు, ఇందాక మీరు అన్నట్టుగా ఎక్కువగా kidney ట్రీట్మెంట్కి నాటు వైద్యాన్ని యూజ్ చేస్తుంటారు కదా, సో దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా జరుగుతాయా?
అవునండి, నాటు వైద్యం అనేది ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదమ్మా. ఎందుకంటే నాటు వైద్యం నమ్ముకునే కిడ్నీస్ ఫెయిల్ అవుతున్నాయి. ఆ ఫెయిల్ అయిన వాళ్ళు, kidney ఫెయిల్ అయిన వాళ్ళు, ఆ నాటు వైద్యం ఇచ్చిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఆన్సర్ ఇవ్వరు. ఎక్కడికైనా వెళ్ళిపోండి, మాకు సంబంధం లేదు, మీకు మా ట్రీట్మెంట్ సరిగా పనిచేయలేదు, మీ బాడీ తత్వం వేరుందని చెప్తున్నారు తప్పితే వాళ్ళు మాత్రం జవాబు ఇవ్వలేరు. ఆ స్టోన్ మేము తొలగించకపోతే ఆ పేషెంట్ చనిపోతారు కాబట్టి మేము చేయాల్సి వస్తుంది. ఆల్టర్నేటివ్ వైద్యాలన్నీ కూడా ఒక లాంగ్ అలర్జీ ఉంది, ఏదైనా చర్మ వ్యాధి ఉంది, దానికి పర్లేదు. కానీ ప్రాణాంతకమైనటువంటి స్టోన్స్ కానీ kidney ఫెయిల్యూర్ కానీ అట్లా ఉంటే ఎట్టి పరిస్థితుల్లో అవి కుదరదు. ఉన్న స్టోన్స్లో చూడండి, స్టోన్స్ ఇలా ఒకటేమో స్పైకీగా ఉంది, ఒకటేమో సాఫ్ట్గా ఉంది, ఒకటేమో స్ఫటికంలాగా ఉంది. ఇవన్నీ స్టోన్స్ ఎక్కడున్నా సరే సైజుని బట్టి లొకేషన్ బట్టి మేము ట్రీట్మెంట్ చెప్తాం. చిన్న చిన్న స్టోన్స్ అయితే అవే వస్తాయి, పెద్ద స్టోన్ అయితే మా అడ్వైస్ తీసుకోవాలి. తద్వారా కిడ్నీస్ రక్షించుకునే అవకాశం ఉందండి. స్టోన్స్ are very common, ఎవరికి వస్తామో మనకు తెలియదు. మనం మాట్లాడుతున్నాం, మనం కూడా స్కాన్ చేస్తే ఒక చిన్న స్టోన్ ఉండొచ్చు, కానీ నెగ్లెక్ట్ చేస్తే మాత్రం పెద్ద స్టోన్స్ అవుతాయి. అందువల్ల కిడ్నీస్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. kidney ఫెయిల్ అయితే kidney ట్రాన్స్ప్లాంట్ చేస్తాం తప్పితే స్టోన్ తీసి దండగా. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. స్టోన్ ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా నీళ్ళు తాగండి, ఆల్కహాల్, నాన్ వెజ్ డైట్కి దూరంగా ఉండండి, ఎక్కువ తీసుకోకుండా ఉంటే మంచిది. తద్వారా మంచి ఎక్సర్సైజ్ చేస్తే స్టోన్స్ రాకుండా కాపాడుకోవచ్చు.
ఓకే డాక్టర్ గారు, పైక గురించి అలాగే kidney గురించి మాకు తెలియని చాలా విషయాలు చెప్పినందుకు thank you.
Welcome.
So చూసారు కదండి, ఇది వాళ్ళ డాక్టర్ స్వతంత్ర. చూస్తూనే ఉండండి స్వతంత్ర న్యూస్.